ప్రతి ఒక్కరి మైండ్ సెట్ కావచ్చు, ప్రతి ఒక్కరి రిలేషన్స్ కావచ్చు, ప్రతి ఒక్కరి లైఫ్ స్టైల్ కావచ్చు, మనం ఏదైతే జర్నీలో ఏ ఎన్విరాన్మెంట్లో ఉంటున్నామో వాటి ఎఫెక్ట్ అనేది చాలా ఉండడం జరుగుతుంది. నా యొక్క చిన్నతనంలో నా చుట్టుపక్కల ఉన్న పర్సన్స్ కావచ్చు, ఫ్యామిలీలో కావచ్చు, ఉన్న నెగిటివ్ పర్సన్స్ వల్ల మనీ గురించి చాలా వాళ్ళు యూజ్ చేసే నెగిటివ్ వర్డ్స్ ద్వారా చాలా మనీ బ్లాకేజెస్ అనేవి నా లైఫ్లో ఏర్పడడం జరిగింది. నేను జాబ్ చేస్తున్నా, నా లైఫ్లో నేను ఏ జర్నీ స్టార్ట్ చేస్తున్నా, నా చిన్నతనంలో ఉన్న ఆ నెగిటివ్ బ్లాకేజెస్ వల్ల ప్రజెంట్ లైఫ్లో నేను స్ట్రక్ అవుతూ ఉండేవాడిని. ఎప్పుడైతే నా లైఫ్లో నా జర్నీలో ఈ law of attraction జర్నీలో హో'పోనోపోనో యాడ్ అయిందో, హో'పోనోపోనో ప్రాక్టీస్ చేయడం ద్వారా నా లైఫ్లో ఉన్న మనీ బ్లాకేజెస్ని ఈజీగా హీల్ చేసుకోగలిగాను. నా లైఫ్లో ప్రతి ఒక్క ఏరియాలో నా గ్రోత్ని చూడగలుగుతున్నానంటే my dear only ఈ ho'oponopono prayer ద్వారా. Thank you my dear mentors. ఈ ho'oponopono ప్రాక్టీస్ చేసినప్పటి నుంచి నా లైఫ్లో ఉన్న బ్లాకేజెస్ని హీల్ చేసుకుంటూ నా కమ్యూనిటీలో తెలుగు పీపుల్స్కి ఈ ho'oponopono ద్వారా ఇప్పటి వరకు నేను టెన్ థౌసండ్ ప్లస్ పీపుల్స్కి వెబినార్స్ ద్వారా, బూట్ క్యాంపుల ద్వారా, యూట్యూబ్ ద్వారా రీచ్ అవ్వడం జరిగింది. My dear, మీ లైఫ్లో ఎదురవుతున్న ఎనీ బ్లాకేజెస్ మీరు గతంలో కావచ్చు, మీ ఫ్యామిలీ పరంగా కావచ్చు, మీ ఫ్రెండ్స్ పరంగా కావచ్చు, మీలో గనక ఏదైనా నెగిటివ్ బ్లాకేజెస్ ఉన్నట్టయితే వాటిని ఫస్ట్ ఆఫ్ ఆల్ హీల్ చేసుకోండి. ఎప్పుడైతే ఆ లిమిట్ బిలీఫ్స్ని మీరు బ్రేక్ చేస్తారో మీ జర్నీ అనేది ఈజీ అవుతుంది. మీరు అనుకున్న గోల్స్ అట్రాక్ట్ చేసుకోవడానికి మీరు ఫోకస్గా వర్క్ చేయగలుగుతారు. మీరు ఎవరి గురించి, థర్డ్ పర్సన్ గురించి ఆలోచించకుండా మీ గోల్ గురించి రీచ్ అవ్వాలి. మీరు అనుకున్న గోల్స్ అని అచీవ్ అవ్వాలంటే ప్రతిరోజు ఈ వన్ నాట్ ఎయిట్ టైమ్స్ ఈ ఫోర్ వర్డ్స్ అయినా మ్యాజికల్ వర్డ్స్ని, I'm sorry, please forgive me, thank you, I love you, ఈ ఫోర్ వర్డ్స్ని డైలీ ప్రాక్టీస్ చేయండి, ఇంప్లిమెంటేషన్ చేయండి, మీ ప్రాబ్లమ్స్ని ఈజీగా సాల్వ్ చేసుకోండి. హో'పోనోపోనో ఒక హీలింగ్ ప్రాసెస్ my dear. మీలో ఉన్న బ్లాకేజెస్ని ఈజీగా హీల్ చేసుకోవచ్చు.